ఒక సన్ని లేడీ విజయశాంతి టైప్ అనమాట, వారియర్
దుర్గా దుర్గా అమ్మా దుర్గా.
సరిగా
దుర్గా లేకపోతే.
విదేశం.
So that's about it. ఈయన మీద థ్రెట్స్ ఉన్నాయి చాలామంది కొట్టడానికి, పాస్టర్లు మనుషులు ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్లు గొడవలు అయ్యాయి ఇప్పటిదాకా. కానీ అన్ని చోట్ల కూడాను హిందూ సైన్యం మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎప్పటికప్పుడు ఆయన వెనకాతల ఏ ఊరు వెళ్తున్నా, విజయనగరం ఎక్కడెక్కడో కుగ్రామాలకి, ఆంధ్ర మొత్తం తెలంగాణ మొత్తం తిరుగు తిరుగుతున్నారు ఆయన. ఆయన సొంత ఖర్చులు అవి పెట్టుకుని కూడా తిరుగుతూ ఉంటే మన హిందూ సైన్యం ఏంటంటే ఏం సైన్యాలు అవి,
ఆ!
Shiva shakti, Hindu Janashakti.
Shivashakti వాళ్ళవి. It's about Praveen, అంతేనండి. Praveen please.
Okay sir. Sir just ఒక చిన్న క్విక్ ఇంట్రడక్షన్ ఇస్తాను సార్.
నిల్చొని.
సో
కూర్చొనే చెప్పండి.
పర్లేదు సార్, అయ్యో పర్లేదు సార్, నేను చాలా చిన్నవాడిని, పర్లేదు. అందరికీ ముందుగా నమస్కారం సార్. పెద్దలు ఉంది సార్, ఇక్కడ ఇంతమందే కదా, మైక్ ఎందుకు? ఓకే, అంటే జస్ట్ క్విక్ ఇంట్రడక్షన్ వచ్చేసి, నేను పుట్టడానికి ముందే మా అమ్మ మా నాన్న క్రిస్టియన్ మ్యారేజ్. మా నాన్న పేరే జాకోబు. తర్వాత నేను పుట్టిన తర్వాత అది మొత్తము ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు నాకు గుడి అంటే ఏందో తెలియదు, హిందుత్వ పూజలు ఎలా చేయాలో తెలియదు. నిన్న సార్ నరసింహస్వామి దేవాలయంలోకి తీసుకెళ్ళిన తర్వాత కూడా ఎక్కడ ఎలా తీసుకోవాలి, తీర్థం ఎలా తీసుకోవాలి కూడా అంత కంప్లీట్గా ఇరవై ఎనిమిది సంవత్సరాలు మొత్తం క్రైస్తవ జీవితమే. నేను ఒకటిసారి కాదు, రెండు సార్లు కాదు, కొన్ని లక్షల సార్లు గమనించాను ఈ పాస్టర్ ఎంత ప్రమాదకరమైన వ్యక్తులు, వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేయగలుగుతారు, కుటుంబాలు ఎలా చిన్న భిన్నం చేస్తారు అనేది నేను దగ్గరుండి చూస్తాను. ఇక్కడ మీరందరూ క్రిస్టియానిటీ అంటే, పాస్టర్లు అంటే ఏదో మతం మారుస్తారని మాత్రమే మీరు తెలుసుకుంటున్నారు, కానీ వాళ్ళు ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తుల్లో దగ్గరుండి చూశాను. మా పిన్ని గారు ప్రెగ్నెంట్ ఉంటే వెళ్ళేసి, నేను కడుపులో ఉన్నది ఆడపిల్ల మగపిల్ల ముందే చెప్తాను, నీకు ఆడపిల్ల కావాలా మగపిల్ల కావాలా, నేను యేసుతో మాట్లాడతాను అంటుంటాడు. తర్వాత వాళ్ళు భార్యాభర్తల మధ్య కానీ తల్లి కొడుకుల మధ్య కానీ ఎటువంటి విభేదాలు సృష్టించడానికి కూడా వాడు ఏమాత్రం వెనుకడుగు వేయడు. మతం మార్చడం కోసం హిందూ దేవుళ్ళను, హిందూ సైదాలను తిట్టడము, ఆ విగ్రహాలను పడగొట్టడము లాంటివి చేయడానికి కూడా ఏమో వెనుకడుగు వేయడు. దేశానికి విరోధులుగా తయారు చేయడం కూడా ఇవన్నీ కూడా వాళ్ళు పాస్టర్లు చేస్తున్నారు. వాడు అలా ఎలా చేయగలుగుతున్నాడు అంటే వాడు పట్టుకున్నటువంటి గ్రంథం ఏదైతే ఉందో బైబిల్, ఆ బైబిల్ నుంచే వాడు నే నేర్చుకుంటున్నాడు. నాకు చాలామంది పాస్టర్లు ఎలా అంటే ఒక్కొక్కరిని చూసి ఒక్కొక్క రకంగా మాట్లాడతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ సార్ని చూడంగానే ఆహా ఈ సారు చూస్తే ఇలా లొంగడు, వేరే రూట్లోకి వెళ్తారు. సార్ బాగున్నారా, ఎలా ఉన్నారు, మెల్లమెల్లగా అనమాట. ఇప్పుడు నేను కొంచెం అమాయకంగా దొరికిందంటే మీకు ఒంట్లో దయ్యం ఉంది, సైతాన్ ఉంది, మీ ఇంట్లో ప్రార్థన చేయాలి, ఇలాగా మెల్ల ఉన్న తాయెత్తులు తీపియడము, హిందూ దేవుళ్ళు ఆంజనేయ స్వామిని కింద పడేసి తొక్కడం, అది వాళ్ళకు ఒక రకమైనటువంటి పైశాచిక ఆనందం. ఇవన్నీ దగ్గరుండి చూసిన తర్వాత అసలు సహించలేకపోయా. వీటి మీద కేసులు పెట్టగలమా? ఆ కేసులు నిలబడతాయా? ఏ సెక్షన్స్ వేస్తారు? మళ్ళీ కొట్టు కొట్టేస్తుంది, ఈ సరైన ఆధారాలు లేవని. వాళ్ళ దృష్టిలో పెద్ద కేసులు కాదు. తర్వాత తర్వాత అసలు స్వతంత్రం వచ్చినప్పుడు ఎనభై తొమ్మిది శాతం హిందువులు ఉండేవాళ్ళు కదా, ముప్పై ఐదు కోట్ల మంది జనాభాలో. ఈరోజు నూట నలభై కోట్ల మంది జనాభాలో అరవై శాతం హిందువులు ఉన్నారు. ఎలా తగ్గిపోయారు వీళ్ళు? ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు లక్షల మంది, దేశవ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది పాస్టర్లు ఎవరు ఎప్పుడు ఎక్కడ దొరికితే మత మార్పిడి చేద్దామా అని ఇరవై నాలుగు గంటలు ఇదే పనిగా ఉండేవాళ్ళు ఫుల్ టైమర్స్ చాలామంది ఉన్నారు. అది బీటెక్ అయిపోయింది, సివిల్ ఇంజనీరింగ్ అయిపోయింది. కానీ ఇవన్నీ చూస్తూ ఉన్న నేను ఈ క్రైస్తవులు బైబిల్ ఏంటి, బైబిల్ ఏం చెప్తుంది, పాస్టర్లు ఎలాంటి అబద్ధాలు చెప్తున్నారు అని అనటానికి అందరికీ అర్థమయ్యే రీతిలో బైబిల్ మొత్తం చదివిన వ్యక్తిగా నేను ఒక ex christian బుక్లెట్ రాశాను. ఈ పుస్తకం ఏంటంటే మనం అందరం యేసు ప్రభును తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఆయన యేసు ప్రభు ఒక ప్రవక్త మాత్రమే. ఆయన ఒక ముప్పై ఏళ్ళు ఉన్నాడు, ఒక అమాయకుడు, ఆయన దేవుడు కాదు. ఆయన పేరు మీద జరుగుతున్నటువంటి వ్యాపారం ఇది. ఈ రెండు తెలుగు రాష్ట్రాలు దేశవ్యాప్తంగా లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది. మీరు చూడండి, దీని వెనక ఎక్కడి నుంచి వచ్చిందంటే విదేశాలు కోట్లు గుమ్మరించడానికి రెడీగా ఉన్నారు. ఏ ఏ కులస్తులను ఏ ఏ వారిని మతం మార్చాలి, మీరు ఇదంతా కూడా నెట్లోనే మనకు పబ్లిక్గా ఉంటుంది. జాషువా ప్రాజెక్ట్ అని కొడితే ఈ క్యాస్ట్ వాళ్ళను మతం మారిస్తే ఇంత డబ్బులు ఇస్తాము, బ్రాహ్మణులు మతం మారిస్తే లక్ష రూపాయలు ఇస్తాము అని చెప్పేసి ఇలా వాళ్ళు ఆఫర్లు ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడప్పుడు మీరు చూస్తుంటారు, నేను ఒకప్పుడు బ్రాహ్మణుడిని, ఒకప్పుడు గుళ్ళో పూజారిని, ఇప్పుడు యేసుప్రభు అంటాడు, వాడు బ్రాహ్మణుడు కాదు ఏం కాదు, ఇలా చెప్పి వాడు కావాలని సర్టిఫికెట్ ఇలా చూపించుకొని విదేశాల నుంచి లక్ష రూపాయలు దోచుకోవడం కోసము. మీరు ఊర్లోకి వెళ్తే చర్చిలన్నీ కూడా క్రిస్మస్ వచ్చిందంటే పాలరాతి శిల్పంతో నీట్గా, వాడికి ఎక్కడి నుంచి వస్తాయి పాస్టర్కి డబ్బులు? ఎక్కడి నుంచి వస్తున్నాయి వాడికి? ఇప్పుడు పాస్టర్ అవ్వాలంటే ఏమైనా బైబిల్ ట్రైనింగ్ తీసుకుంటారా? ఎవడో నాకు ఏమో ఇప్పుడు పూజారి అవ్వాలంటే ఎలా ఉంటుంది? మనం ఒక సంవత్సరం పాటు వేద పాఠశాలకు వెళ్ళాలి, ఎన్నో శ్లోకాలు పద్యాలు ఎంతో బైహార్ట్ కంఠస్థం చేసి ఉండాలి. ఆ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉంటాయి, వాళ్ళ వ్రాత పరీక్ష ఎగ్జామ్, ఆ ఎగ్జామ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళు మేలిమి ముత్యాలు ఎవరో ఒకరు అందరు సెలెక్ట్ కారు మరి. కానీ పాస్టర్ అన్నవాడు ఎవరికి ఏం క్వాలిఫికేషన్ అవసరం లే, రాత్రి పడుకుంటాడు, పొద్దున లేస్తే పాస్టర్. మీరు అడగండి, మీ పాస్టర్ క్వాలిఫికేషన్ ఎవరికి ఏమి ఉండదు. నేను మొన్న ట్రీ మీడియా ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చా. ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు బైబిల్ గురించి వీటన్నిటి గురించి చెప్తే ఆ ట్రీ మీడియా ఛానల్కి నాకు చాలా ఫోన్ కాల్స్ వచ్చాయి. నేను ప్రవీణ్తో ఇంటర్వ్యూ చేస్తాను, ప్రవీణ్తో డిబేట్ చేస్తాను, ప్రవీణ్తో కూర్చుంటాను అన్నారు. సుమారు ఒక నూట యాభై నూట అరవై మంది కాల్స్ ట్రీ మీడియా వాళ్ళకు నాకు కలిపి వచ్చాయి. నేనేమంటానంటే నేను ఏ పాస్టర్తోనైనా కానీ డిబేట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా ఈ పుస్తకం మీద, నేను రాశాను కాబట్టి పుస్తకం తప్పని చెప్పి మీరు ప్రూఫ్ చేస్తే. కానీ మీరు ఏ డినామినేషన్కి చెందిన వాళ్ళు, ఎక్కడ మీరు బైబిల్ ట్రైనింగ్ తీసుకున్నారు, మీరు ఏదో ఒక డినామినేషన్లో చెందిన వాళ్ళు ఆ సర్టిఫికేట్ తీసుకురండి అంటే ఒక్కడు ఈ నూట అరవై మందిలో ఒక్కడు కూడా సర్టిఫికేట్ తీసుకురాలా. ఇప్పుడు ఎవరితో పడితే వాళ్ళతో కూర్చొని డిబేట్ చేసి, ఒక డిబేట్ అంటే ఒక రోజున వారితో కూర్చొని టైం స్పెండ్ చేసి ఈ కెమెరా లైట్స్ ఇవన్నీ అరేంజ్ చేసుకొని మీడియా వాళ్ళకైనా నాకైనా కానీ కొంత టైం స్పెండ్ చేస్తున్నాం, డబ్బులు స్పెండ్ చేస్తున్నాము, ప్రిపరేషన్ ఉంటుంది కదా. ఇంత ప్రిపరేషన్ చేసి ఎవరితో పడితే వారితో కూర్చొని డిబేట్ చేసి అది నేను సోషల్ మీడియాలో పెట్టుకోలేను కదా. పోనీ ఒక్కడికి కూడా క్రిస్టియన్ సర్టిఫికేట్ లేదు, ఒక్కడికి కూడా ఏం లేదు. దీని మూలం ఎక్కడుంది అంటే, ఈ మూలం ఎక్కడి నుంచి వస్తుందంటే, దీని వెనక ఉండేది ఏంటంటే అసలు హిందువులదే తప్పు. ఎక్కడ తప్పు జరుగుతుందంటే, ఏ మతమైనా ఏ దేవుడైనా అన్ని మతాలు ఒకటే అనే భావన ఉంది కదా, ఆ భావననే ప్రమాదకరం. ఏంటంటే ఇప్పుడు హిందుత్వం మీద ఎన్ని రకాల దాడులు జరుగుతున్నాయి అంటే, క్రైస్తవ మత మార్పిడి, ముస్లిం మత మార్పిడి, నాస్తికులు అని చెప్తూ కొన్ని రకాలుగా ఒక బ్యాచ్ తయారైంది. వాడు బైరి నరేష్ అంట, వాడు కేవలం హిందువుల ఆరాధన పద్ధతుల మీద అవమానిస్తూ మాట్లాడుతున్నాడు. ఈ నాస్తికులు ఒకరు, తర్వాత ఈ యొక్క మన దాంట్లో ఉన్న సెక్యులర్స్, తర్వాత బ్రహ్మకుమారి సంస్థల గురించి మీకు తెలుసు కదా. ఆ బ్రహ్మకుమారి సంస్థ ఏమో హిందువులు అంటారు, శివుడు దేవుడు అంటారు, రాముడు, కానీ బొట్టు పెట్టుకోరు, ఆ భార్య భర్తలు అన్నాచెల్లెలు అంటూ ఇలాంటి రిలేషన్స్, మీరు చచ్చిపోతే మీకు స్వర్ణలోకం వస్తుందని చెప్తూ ఇలా అంటే, ఇది కూడా పుట్టింది పాకిస్తాన్లో పుట్టింది. ఈ బ్రహ్మకుమారి సంస్థ పాకిస్తాన్లో పుట్టింది. ఈ బ్రహ్మకుమారి సంస్థలు అంటే బ్రహ్మకుమారి సంస్థ, ఇస్లాము, క్రిస్టియన్, ఈ నాస్తికులు, వీళ్ళకంటే ప్రమాదకరం ఎవరంటే హిందువులలో ఉన్న సెక్యులరే ప్రమాదం. వీళ్ళెవ్వరు ప్రమాదకరం కాదు, క్రిస్టియన్స్ కాదు. వాళ్ళు ఏం చేయాలో క్లారిటీ ఉంది, ముస్లిమ్స్ వాళ్ళు ఏం చేయాలో క్లారిటీగా ఉంది, ఈ ఈ నాస్తికులు కూడా క్లారిటీ ఉంది, ఈ బ్రహ్మకుమారి. కానీ ఎవరైనా ఒకటే, ఏ దేవుడైనా ఒకటే అని అనుకున్న వాడి ఎందుకంటే ఇప్పుడు వీళ్ళందరూ మతం మారడానికి కారణం ఒకప్పుడు ఏ దేవుడైనా ఒకటి అని అనుకున్న వెళ్ళిన వాళ్ళు కదా. మరి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారు? మా దేవుడు తప్ప ఎవరికో దేవుడు, మా దేవుడు నిజ దేవుడు అంటుంటారు. ఇక్కడ ఈ ఇది ఫస్ట్ మైండ్ సెట్ మనం తీసేసి ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన తాతలే, మన ముత్తాతలు తాతలు పెంచేటప్పుడు బాబు ఏ మతం కాదు, ఒక హిందూ ధర్మమే గొప్పది, సర్వేజన సుఖిన బంధం చెప్పింది ఒక్కటే, మన హిందూ ధర్మమే సంస్కృతి కల్చర్ నేర్పించింది, మన హిందూ ధర్మాన్ని వదిలిపెట్టకూడదు అని మన ముత్తాతలు మన తాతలు పెంచింటే, మన తాతలు మన నాన్నలు పెంచింటే, మనల్ని అలా పెంచి ఉండింటే అసలు ఇన్ని మత మార్పులు ఇంత కన్వర్సేషన్స్ అయ్యి ఉండేవియా? కావు కదా. దీ ఇక్కడ మనకు లోపం వచ్చింది. ఇక్కడ ఎక్కడి వరకు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ పిల్లలు నేను చూశాను, ఎనిమిదో తరగతి చదివే పాప ఉంది. ఎనిమిదో తరగతి చదివే పాప క్రిస్టియన్ పాప గుడికాటికి వెళ్ళి బొట్టు పెట్టుకొని వచ్చి ప్రసాదం తీసుకుని పోతే క్రిస్టియన్ పాప వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకుంటారా? అదే ఎనిమిది సంవత్సరాల ముస్లిం పాప గుడికాడికి వెళ్ళి బొట్టు పెట్టుకుని ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్తే ముస్లిం వాళ్ళ పాప పేరెంట్స్ ఊరుకుంటారా? అదే హిందూ పాప గుడికి వెళ్ళిన, చర్చికి వెళ్ళినా, మసీదుకి వెళ్ళినా హిందూ పేరెంట్స్ దగ్గరుండి వెళ్ళమంటారు. ఇది చాలా తప్పు. బ్రిటిష్ వాళ్ళ పాలన ఉంది, అదంతా కాదు. ఇక్కడ మనమందరం మనం చేయాల్సింది ఏంటంటే, మన ఇప్పుడు మన హిందూగా మనం నూట యాభై రెండు క్రైస్తవ దేశాలు ఎలా వెళ్ళిపోయినాయి, యాభై రెండు ముస్లిం దేశాలు ఎలా వెళ్ళిపోయినాయి, ఉన్న ఒకే ఒక్క మన భారతదేశాన్ని హిందువులుగా మనం నెక్స్ట్ జనరేషన్కి హిందూ సంస్కృతి ఇవ్వాలంటే ఏం చేయాలంటే మనమందరం కూడా అందరం ఉద్యోగాలలో పనిలో ఉన్న కొంత సమయాన్ని హిందూ ధర్మాని కోసం కేటాయించడానికి మనం పెడదాం. అది ఎలా అంటే మనము క్రైస్తవం ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రైస్తవులు అందరూ మనోలే. వాళ్ళు కూర్చోబెట్టి అమ్మ బైబిల్ ఇది, ఏసు ఇది, పాస్టర్ ఇది అని చెప్తే మారే వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము ఒకే చర్చిలో పన్నెండు పదమూడు మంది పూర్తిగా ఖాళీ చేయించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరూ మనం మనం అసహించుకోకూడదు. One type of a patient లాగా చూద్దాం. వాళ్ళు తిడతారు, హిందూ దేవుళ్ళని తిడతారు, విగ్రహాలు అంటున్నారు, వాళ్ళు తప్పు కాదు. వాళ్ళు పట్టుకున్న బైబిల్ వాళ్ళని అలా అనిపిస్తుంది, మన కల్చర్ని నాశనం చేసే విధంగా వాళ్ళకి అలా అనిపిస్తుంది. ఇది మనం వాళ్ళకి తెలియజేసి వాళ్ళకి తెలియజేసి మనం బయటకు తీసుకురావాలంటే మనకు ఫస్ట్ కూడా అందరం కూడా బైబిల్ తెలియదండి, పాస్టర్లు ఏది చెప్తే అది కాకుండా ex christian బుక్లెట్స్, ఈ పుస్తకాలు కానీ ప్రతి ఒక్కరు ఒకసారి తీసుకోండి. ఈ బైబిల్ ఏంటి, పాస్టర్లు చేసే సిద్ధాంతాలు ఏంటి, ఆ సిద్ధాంతాలు ఉన్న అబద్ధాలు ఏంటి అన్నదానికి ప్రతి ఒక్కటి కూడా ఇందులో ఉన్నాయి. అది మీరు చదివితే మేము భవిష్యత్తులో ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలామందిని ప్రభావితం చేయగలిగిన వాళ్ళు, ఒక వంద మంది రెండు వందల మంది ప్రభావితం చేయగలిగిన వాళ్ళు. మీరు మీ ప్రాంతాలలో మేము మళ్ళీ కదిరి గ్రామంకి వచ్చినప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజ్లలో హిందువులతో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక్కొక్క ఊర్లో ఒక ఇరవై ముప్పై మంది కూర్చున్నా చాలు, కూర్చోబెట్టి వాళ్ళకు మేము సజెషన్స్ ఇస్తాము, మళ్ళీ మేము వస్తాము, సజెషన్స్ ఇస్తాము. వాళ్ళు ఒకవేళ క్రిస్టియన్స్ అయితే నేను ఈ టైటిల్ కూడా ఓ క్రైస్తవుడా మేలుకోమేట, క్రైస్తవులారా నిజమేందో తెలుసుకోండి, వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, అబద్ధాలు చెప్పి మీరు మోసపోతున్నారు. క్రైస్తవులు మన వాళ్ళు అంటే వాళ్ళు తెలియక వెళ్ళిన వాళ్ళు అంతే, తెలిసి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. తెలియజేయడానికి నేను ఆ టైటిల్ పెట్టాను, వాళ్ళకి అర్థం. ఇప్పుడు ఓ హిందూ మేలుకో, హిందూ జాగ్రత్త, ఇలాంటి ఎన్నో ఉన్నాయి. అవి వాళ్ళు చదవరు, అసలు పట్టించుకోరు, చూడరు. ఎందుకంటే హిందుత్వం మీద కంప్లీట్గా ద్వేషాన్ని నింపి వీళ్ళు ముందే రెడీగా ఉంచుతారు కదా, విషయం నింపేస్తారు. అక్కడ హిందూ ఉన్నా హిందూ దేవుళ్ళు ఉన్నా ఇవన్నీ కూడా అసహించుకుంటారు. కానీ వాళ్ళకి అర్థం అవ్వాలని చెప్పి నేను ఆ టైటిల్ పెట్టాను. ఇప్పుడు ఈ పుస్తకాన్ని ఇస్తే స్టూడెంట్స్, యువత చాలా మందిని మీద విపరీతమైన ప్రభావం చూపిస్తుంది. ఎప్పుడైతే ఎవరన్నా కానీ ఒక్క క్రైస్తవుడు కన్నా కానీ ఒక్క చిన్న అనుమానం వచ్చిందంటే ఖచ్చితంగా వాడు బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత ఏమవుతుంది, మరో ఎక్స్ క్రిస్టియన్గా తయారయ్యి మిగతా వాళ్ళందరూ కూడా బయటికి తీసుకురావాలి. అరే నేనే కాదు నా వాళ్ళందరూ మోసపోతున్నారని బయటికి తీసుకురావాలా. ఎందుకంటే ఒక హిందూ చేయని పని ఒక ex christian చేస్తారు. మీరున్నారు, మీరు వెళ్ళి క్రిస్టియన్స్కి చెప్తే వినరు, అది క్రిస్టియన్ నుంచి బయటకు వచ్చినట్టు చెప్పాడు అనుకో, వాడు చెప్తే పది మంది వింటారు. అందుకే ఈ ex christian అంటే ఏంటి, ఈ ex christian మూమెంట్ అనేది సమాజంకి ఎలా తీసుకెళ్లాలన్న ఆలోచన నేను పెట్టుకునేది ఎక్స్ క్రిస్టియన్. తర్వాత నేను ఈ యొక్క ఇవన్నీ చూసిన తర్వాత దీనికి సమస్య పరిష్కారం ఏంటంటే నేను ఒక్కనే ఏదైనా నేను చేయాలి. ఇప్పుడు నేను ప్రతిరోజు హ్యాపీగా నేను నిద్రపోతున్నాను. ఇంత ఫ్రాడ్ జరిగినా, ఇంత మోసం జరిగినా నేను ఏదో ఒకటి చేశాను, నా శక్తికి మించి నేను ఏదో ఒకటి చేశాను, నా శక్తి ఇంత ఇంతవరకు నేను చేశానని నా నా అంతరాత్మ నేను చెప్పి హ్యాపీగా సాటిస్ఫాక్షన్గా పడుకోగలుగుతున్నాను కదా, నాకు అది చాలు. కేసులు ఉన్నాయి, రెండు మూడు వాళ్ళ అటాక్స్ కూడా జరుగుతున్నాయి. నేను ఇవి హ్యాపీగా ఎంజాయ్గా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే వాడు నా మీద నేను మొన్న సుధీర్ టాక్స్లో ఒక వీడియో పెట్టా, ఇంటర్వ్యూ ఇచ్చా. ఆ ఇంటర్వ్యూను ఐదు లక్షలు ఇచ్చి డిలీట్ చేయించారు పాస్టర్లు కొంతమంది కలిసి. నేను హ్యాపీగా ఫీల్ అయినా, ఎందుకంటే నా మాటలు, నా ఐడియా, నా బిజినెస్ ఎక్కడ దెబ్బతింటుందని చెప్పేసి వాళ్ళలో భయం మొదలైంది. నేను చెప్తున్న అబద్ధాలు, ప్రవీణ్ అబద్ధాలు చెప్తున్నాడు, బైబిల్లో లేనివి రాస్తున్నాడు అని చెప్పేసి నా ముందు నా పక్కనకు వచ్చి కూర్చొని డిబేట్ చేయడానికి ఎవరు సాహసం చేయట్లే. తర్వాత అటాక్ జరుగుతుంటే ఓహో అంటే వీడి వల్ల ఖచ్చితంగా మన క్రైస్తవానికి ఏదో ముప్పు ఉంది అని వాళ్ళు భావించారు. వాళ్ళలో వణుకు స్టార్ట్ అయింది, కేసులు పెడుతున్నారు. అంటే ఈ సిద్ధాంతపరంగా ఎదుర్కొన్న సిద్ధాంతపరంగా మనం ఢీకొట్టలేము, రాంగ్ రూట్లో పోదాము అని ఈ యొక్క ఈ ఓఫీర్ మినిస్టర్లు పదహైదు లక్షలు ఖర్చు పెట్టి ఏదో కేబీహెచ్లో పెట్టించారు. ఇలా జరుగుతున్నాయి. వీటన్నిటికీ నేను ఎంజాయ్గా ఫీల్ అవుతా, నేను సాధిస్తున్న విజయాలని చెప్పేసి నేను హ్యాపీగానే ఫీల్ అవుతుంటా. కాబట్టి నాకు ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని విలేజెస్లో కొంతమంది మనము ఈ సేవా ఫౌండేషన్ గురించి నాకు తిరుపతిలో కూడా ఇది జరుగుతుంది. నేను అక్కడ శివాలి గారు కూడా, శివాలి గారు అని చెప్పేసి మేడం గారు ఉండేవాళ్ళు అక్కడ కూడా. అక్కడ ఇదే ఈ సమరత సేవా ఫౌండేషన్లో వాళ్ళు కూడా భాగంగా ఉండి వాళ్ళు కూడా గర్వాపసి కార్యక్రమాలు చేసేవాళ్ళు. వాళ్ళతోటి కలిసి కూడా నేను ఒక వారం రోజుల పాటు గర్వాపసి కార్యక్రమాలు చేసాం అక్కడ కూడా. కాబట్టి ఇది మనం చేయాల్సిందంటే ఈజీగా మనం వాళ్ళని బయటికి తీసుకురావాలి. వీళ్ళు తీసుకురాకపోతే ఇలా పిల్లలు అంటే వీళ్ళెవరు మనం మనం బయటికి తీసుకొచ్చేటోళ్ళు ఎవరు అంటే నిన్న మొన్న మధ్యలో మత మారినోళ్ళు. అమ్మ మీరు ఒకప్పుడు రాముని ముఖ్యం ముఖ్యం కదా, ఆలోచించండి, మళ్ళీ మన ఏ మతంలోకి మీరు ఎందుకని చెప్తే కాస్త ఆలోచించేవాళ్ళు. వీళ్ళ పిల్లలు అసలు అసలు వినరు. ఇలా పిల్ల వీళ్ళకే విషయం నిన్న మొన్న మారిన వాళ్ళకి ఎంత ఉంటే పుట్టినంగానే వాళ్ళకి ఎంత విషయం ఉండాలి, పుట్టంగానే వాళ్ళకి ఎంత ప్రేరేపిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళలో ఇంకా ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీళ్ళని కన్నా మనం చెప్తే మనం బయటికి తీసుకురావాలి. కాబట్టి నాకు ఈ యొక్క ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలో ఏదైనా కానీ నాకు ఒక మీటింగ్స్ ఏర్పాటు చేయడానికి ఒక పది పదహైదు ఊర్లు కానీ ఒక నాలుగైదు రోజులు కానీ మేము ఇక్కడ సార్ వాళ్ళ దగ్గర ఉండి తిరిగి మేము మీటింగ్స్ ఇవన్నీ పెట్టగలిగితే చాలు. నేను అది కోరుకుంటున్నానండి. And thank you so much.